హాయ్ నాన్న సినిమాలతో తెలుగు సినీ సంగీత ప్రియుల్ని మెప్పించారు సంగీత దర్శకుడు Hesham Abdul Wahab. ఇప్పుడు ఆయన సంగీత దర్శకత్వంలో వస్తున్న కొత్త చిత్రం మనమే. ఖుషి, హాయ్ నాన్న సినిమాలతో తెలుగు సినీ సంగీత ప్రియుల్ని మెప్పించాడు సంగీత దర్శకుడు Hesham Abdul Wahab. ఇప్పుడు ఆయన సంగీత దర్శకంలో వస్తున్న కొత్త చిత్రమే sharwanand సినిమా. sharwanand హీరోగా నటించిన ఈ సినిమాను శ్రీరామ్ ఆదిత్య తెరకెక్కించారు. టీజీ విశ్వప్రసాద్ నిర్మించారు. krithi shetty కథానాయిక. ఈ చిత్రం ఏడున థియేటర్లోకి రాబోతోంది. ఈ నేపథ్యంలో మంగళవారం విలేకరులతో చిత్ర విశేషాలు పంచుకున్నారు హేషం. హాయ్ నాన్నకు పూర్తి భిన్నమైన చిత్రం మనమే. అన్ని రకాల భావోద్వేగాలతో నిండి ఉన్న పక్కా వాణిజ్య చిత్రం ఇది. దీంట్లో సంగీతానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇందులో మొత్తంగా పదహారు పాటలున్నాయి. ఇలాంటి సినిమా చేయడం నా కెరీర్లోనే మొదటిసారి. నిజానికి ఈ చిత్ర సంగీతం పనులు మొదలుపెట్టినప్పుడు ఇన్ని పాటలు వస్తాయని నేను ఊహించలేదు. కానీ శ్రీరామ్ ఆదిత్య ఈ చిత్రాన్ని అద్భుతంగా మలిచి మంచి మ్యూజిక్ చేసే అవకాశం ఇచ్చారు. కథరీత్యా ప్రథమార్థంలో పది పాటలు, ద్వితీయార్థంలో ఆరు పాటలు పెట్టాల్సి వచ్చింది. వీటిలో పది పాటలు పూర్తి నిడివితో ఉంటాయి. మిగిలినవి బిట్ సాంగ్స్లా ఉంటాయి. sharwanand కెరీర్లో ప్రత్యేకంగా నిలిచిపోయే చిత్రం ఇది. ఇందులో krithi shetty నటన అందరినీ ఆకట్టుకుంటుంది. విక్రమాదిత్య పాత్ర సర్ప్రైజింగ్గా ఉంటుంది. ఇదే కాదు, దీంట్లో మరికొన్ని అందమైన పాత్రలున్నాయి. సినిమా పూర్తయ్యాక కూడా వీళ్ళ పాత్రలు మీ మధ్యలో గుర్తుండిపోతాయి. ఈ చిత్రానికి సంగీత నేపథ్యం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. దానికోసం మేము రెండు నెలలు కష్టపడ్డాం. చిత్ర పరిశ్రమలో భాగమైనందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఇక్కడ సంగీతాన్ని ప్రేక్షకులు గొప్పగా వేడుక చేసుకుంటారు, ఎంతో గౌరవంగా ప్రేమిస్తారు. హైదరాబాద్ను నా రెండో ఇల్లుగా భావిస్తా. ప్రస్తుతం నేను రష్మిక the girl friend చిత్రానికి సంగీతం అందిస్తున్నా. అలాగే మరికొన్ని సినిమాలు చర్చల దశలో ఉన్నాయి. ప్రతి సంగీత దర్శకుడు విభిన్నమైన కథలతో ప్రయాణం చేయాలని అనుకుంటాడు. నా కెరీర్ ఆరంభంలోనే అలాంటి చిత్రాలతో నిరూపించుకునే అవకాశం రావడం ఆశీర్వాదంగా భావిస్తున్నా. నా సంగీత ప్రతిభ అంతటిని మనమే ద్వారా ప్రేక్షకులు చూపించే అవకాశం వచ్చింది. అందుకే దీనికోసం నా గత చిత్రాల కంటే ఎక్కువగా కష్టపడ్డా. నాకే కాదు, శర్వా, శ్రీరామ్, కృతి ఇలా ప్రతి ఒక్కరికి ఇది ఎంతో ప్రత్యేకమైన చిత్రం. దీనికోసం చిత్ర బృందం అంతా ప్రాణం పెట్టి పనిచేసింది. దీనిపై మేమంతా చాలా నమ్మకంగా ఉన్నాం.